గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. గాజా బీరుట్పై ఇజ్రాయెల్ బాంబుల వర్షం. గాజాపై మిసైల్స్ దాడి, 19 మంది మృతి. రాత్రంతా బాంబుల మోతతో దద్దరిల్లిన బీరుట్. ఇజ్రాయెల్ పైకి హమాస్ రాకెట్ దాడులు. ఇరాన్ ఖుద్స్ ఫోర్స్ చీఫ్ కూడా హతం. ఇజ్రాయెల్కు వెపన్స్ ఇవ్వొద్దన్న మాక్రన్పై నెతన్యాహు ఫైర్. బీరుట్లో బాంబుల దాడితో ఎగిసిపడుతున్న మంటలు. ఈ విధంగా ఇక్కడ ఇజ్రాయెల్ విరుచుకుపడింది. ఇక్కడ బీరుట్పై ఇజ్రాయెల్ బాంబుల వర్షం. గాజా బీరుట్పై ఇజ్రాయెల్ తిరిగి మళ్ళీ బాంబుల వర్షం కురిపించింది. ఈ విధంగా అక్కడ రాత్రంతా బాంబులతో ఇక్కడ చెలరేగిన మంటలను చూడొచ్చు. గాజాపై మిసైల్స్ దాడి, 19 మంది మృతి చెందిరు. ఈ విధంగా ఇజ్రాయెల్ దాడిలో రాత్రంతా బాంబుల మోతతో దద్దరిల్లిన బీరుట్. ఇజ్రాయెల్ పైకి హమాస్ రాకెట్ దాడులు. తిరిగి హమాస్ వాళ్ళు కూడా ఇజ్రాయెల్ పైకి రాకెట్ దాడులు చేసింది. ఇరాన్ ఖుద్స్ ఫోర్స్ చీఫ్ కూడా హతమైనట్టుగా ఇజ్రాయెల్ చేసిన దాడిలో ఇరాన్ ఖుద్స్ ఫోర్స్ చీఫ్ కూడా హతమైనట్టుగా ఇజ్రాయెల్ తెలియజేస్తుంది. ఇజ్రాయెల్కు వెపన్స్ ఇవ్వొద్దన్న మాక్రాన్పై నెతన్యాహు ఫైర్. ఇక్కడ ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడు మాక్రాన్పై నెతన్యాహు ఫైర్ అయినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఫ్రాన్స్ అధ్యక్షుడిపై ఫైర్ అయినట్టుగా చూసుకోవచ్చు. వాళ్లకు ఆయుధాలు సరఫరా చేస్తున్న వారిని చేయొద్దన్న దానికి ఇక్కడ ఈయన నెతన్యాహు తీవ్రంగా విరుచుకుపడేట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇజ్రాయెల్ గాజా బీరుట్పై రాత్రంతా బాంబుల వర్షం కురిపించవచ్చు ఇంకా అటుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ సంవత్సరం నుంచి కొనసాగుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇది ఎప్పటి వరకు కొనసాగుతుందో మరి చూడాలి. ఆన్లైన్ బెట్టింగ్తో పోతున్న ప్రాణాలు. అప్పుల ఊబిలో చిక్కుకొని కుటుంబాలు ఆగం. రోజుకో 4 కొత్త యాప్స్ నిషేధమున్నా అమలు ఉత్తమాటే. 10 రూపాయల వడ్డీకి అప్పు తెచ్చి ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్ మాయలో పడ్డవారికి చేతిలో ఉండే డబ్బుల విలువ తెలియడం లేదు. ఇందులో నష్టపోయిన వారిని గమనిస్తే మొదట్లో వందల రూపాయలతో మొదలు పెట్టే బెట్టింగ్ తర్వాత వేలు లక్షల వరకు వెళ్తున్నది. 1-2 సార్లు అధిక మొత్తంలో డబ్బులు రావడంతో అత్యాశతో పెద్ద మొత్తంలో బెట్టింగ్ పెట్టి అప్పుల పాలవుతున్నారు. అప్పటికే బెట్టింగ్ ఊబిలో చిక్కడంతో మామూలుగా బయట 2 రూపాయల చొప్పున వడ్డీ నడిచే చోట 5 రూపాయల నుంచి 10 రూపాయల వడ్డీకి కూడా అప్పు తేవడానికి వెనుకాడడం లేదు. ఈ విధంగా 10 రూపాయలకు వడ్డీ అప్పు తెచ్చి మరీ బెట్టింగ్ మాయలో బెట్టింగ్ ఆడుతున్నారంటే ఈ విధంగా ఫస్ట్ వందలలో స్టార్ట్ అయ్యి అదేవిధంగా వేలు తర్వాత లక్షల్లో పెట్టుబడి పెట్టి అప్పులు తీసుకొచ్చి ఇక్కడ బెట్టింగ్ ఆడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కొంతవరకు స్టార్టింగ్లో లాభదాయకంగా అనిపించిన దానికి ఆశపడి ఇక్కడ అప్పులు తెచ్చి మరీ బెట్టింగ్ ఆడి ఇక్కడ అప్పుల ఊబిలో కూరుకుపోతున్నట్టుగా చూసుకోవచ్చు. దీని ద్వారా ఇక్కడ అప్పులు తీర్చలేక పోతున్న ప్రాణాలు అన్నట్టుగా ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అప్పుల ఊబిలో చిక్కుకొని కుటుంబాల ఆగం, రోజుకో 4 కొత్త యాప్స్, నిషేధం ఉన్న అమలు ఉత్తమాటే. విధంగా బెట్టింగ్ యాప్లపై నిషేధం ఉన్న అమలు ఉత్తమాట, అమలు చేయకపోతున్నారు. ఈ విధంగా రోజుకో 4 కొత్త యాప్లు వస్తున్నట్టుగా చూసుకోవచ్చు బెట్టింగ్లకు సంబంధించి. యువకులతో పాటు ఉద్యోగులు, పోలీసుల్లోనూ వ్యసనం, ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు, అధిక వడ్డీకి యాప్లో లోన్లు, ఉన్నదంతా బెట్టింగ్ గేమ్స్లో పోగొట్టుకొని పీకల్లోతు కష్టాల్లోకి, వేధింపులు భరించలేక పెరుగుతున్న ఆత్మహత్యలు, పిల్లలు చేసే అప్పులకు తల్లిదండ్రులు సూసైడ్. ఈ విధంగా బెట్టింగ్ మాయలో పడి ఇక్కడ పిల్లలు చేస్తున్న అప్పులకు తల్లిదండ్రులు కూడా సూసైడ్ చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. వీటిలో యువకులతో పాటు ఉద్యోగులు, పోలీసుల్లోనూ ఈ వ్యసనానికి అలవాటు పడ్డట్టుగా చూసుకోవచ్చు. ఆస్తులు తాకట్టు పెట్టి మరి అప్పులు అధిక వడ్డీకి తీసుకొచ్చి మరి యాప్లలో లోన్లు తీసుకొని మరి బెట్టింగ్ ఆడుతున్నట్టుగా చూసుకోవచ్చు. వేధింపులు తట్టుకోలేక అప్పులు ఎక్కువై ఇక్కడ ఆత్మహత్యలు పెరుగుతున్నాయి అన్నట్టుగా చూసుకోవచ్చు ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు కుటుంబాలను బలి తీసుకుంటున్నాయి. నిషేధం ఉన్న ఫోన్లో రోజుకో 4 కొత్త బెట్టింగ్ యాప్స్ పుట్టుకురావడంతో యువకులతో పాటు ఉద్యోగులు, పోలీసులు వాటి బారిన పడుతున్నారు. అదే పనిగా బెట్టింగ్ చేస్తూ ఆన్లైన్ గేమ్స్ ఆడుతూ ఉన్నదంతా పోగొట్టుకొని అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. ఆస్తులు తాకట్టు పెట్టి లోన్ యాప్లలో అధిక వడ్డీకి అప్పులు తీసుకుంటున్నారు. అప్పులు, లోన్లు ఇచ్చిన వాళ్ళ వేధింపులు భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కొడుకులు చేసిన అప్పులు తల్లిదండ్రుల ప్రాణాలను బలి తీసుకుంటున్న సంఘటనలు సర్వసాధారణంగా మారాయి. ఇంట్లో ఒకరి వ్యసనం మొత్తం కుటుంబం పాలిట శాపంలా మారుతున్నది. మొబైల్ ఫోన్ ఓపెన్ చేస్తే చాలు 1xBet, mega Pari, most bet, Paripesa, Parimatch, 10 CRIC, Melbet, Mate bet, 1xBet, BC.game, 22 22 bet, Raja bets, Bet365, stake.com, Dafabet లాంటి వందలాది official, unofficial online betting apps కనిపిస్తున్నాయి. యూట్యూబ్, సోషల్ మీడియా వెబ్సైట్లలో 100 రూపాయలు పెడితే 1000 ఇస్తామంటూ బెట్టింగ్ యాప్స్ యాడ్స్ దర్శనమిస్తున్నాయి. చేపకు గాలం వేసినట్టు కొత్త కస్టమర్లకు మొదట్లో 100కు 200, 1000కి 2000, 3000 ఇస్తూ ఊబిలోకి లాగుతున్నారు. ఈజీ మనీ కోసం అత్యాశతో కొందరు వ్యసనాల బారిన పడి, ఇంకొందరు పగలు రాత్రి తేడా లేకుండా 24 గంటలు ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్లో మునిగి తేలుతున్నారు. విధంగా కొత్తగా గేమ్ ఆడే వాళ్లకు ఇక్కడ ఆశ చూపించి 100 రూపాయలకు 200, 1000 రూపాయలు పెడితే 2000 ఇస్తామన్నట్టుగా ఆశ చూపి ఈ విధంగా ఆన్లైన్ బెట్టింగ్ మాయలో పడేస్తున్నారు. ఈ విధంగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా వాటి మాయలో పడి ఇక్కడ అప్పుల బారిలో పడి కుటుంబాలు కుటుంబాలు ఆగమవుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ముఖం చెల్లకనే బయటకొస్తలే, ఉద్యమ ముసుగు తొలగడంతో ఇంటికే పరిమితమైండు కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. బీఆర్ఎస్కు పార్టీ ఫండ్స్ 1500 కోట్లు ఎట్లొచ్చినాయి? 2014కు ముందు ఖాతాలో ఉన్నదెంత, ఇప్పుడు ఉన్నదెంత? మూసీ ప్రక్షాళన ఆగదు. 9న 11,000 మందికి టీచర్ జాయినింగ్ లెటర్లు ఇస్తాం. హైదరాబాద్ శిల్పకళా వేదికలో కొలువుల పండగ, 1635 మందికి నియామక పత్రాలు అందజేత. కేసీఆర్ ఉద్యమ ముసుగు తొలగిందని, అందుకే ముఖం చెల్లక బయటకు వస్తలేరని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ ఉద్యమ గొప్పతనం వల్లే ఆయనకు 10 ఏళ్లు మర్యాద ఇచ్చామని అన్నారు. నిరుద్యోగుల పోరాటాలు, విద్యార్థుల ఆత్మ బలిదానాలతోనే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సిద్ధించిందని చెప్పారు. ఆదివారం హైదరాబాద్ శిల్పకళా వేదికలో ఏర్పాటు చేసిన కొలువుల పండగ కార్యక్రమంలో రేవంత్ పాల్గొన్నారు. ఢిల్లీకి రేవంత్, మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల సీఎంలతో నేడు అమిత్ షా భేటీ, పాల్గొననున్న ముఖ్యమంత్రి. ఈ విధంగా ముఖ్యం చెల్లకనే బయటకు వస్తలేరు కేసీఆర్. ఈ విధంగా ఆయన ఉద్యమం ముసుగు తొలగడంతో ఇంటికే పరిమితమైండు. ఈ విధంగా తెలంగాణ అప్పుడు విద్యార్థుల ఆత్మ బలిదానాలతోనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కేసీఆర్ ఉద్యమ ముసుగు, ఆయన అబద్ధపు నాటకం బయటపడడంతోనే ఇక్కడ బయట ముఖం చెల్లక బయటికి రాలేకపోతున్నాడు అన్నట్టుగా ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ ఖాతా పార్టీ ఫండ్స్కు 1500 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? 2014 ముందు ఖాతాలో ఉన్నదెంత, ఇప్పుడున్నదెంత? మూసి ప్రక్షాళన ఆగదు, ఎవరు అడ్డం వచ్చినా 9న 11,000 మందికి ఉపాధ్యాయ టీచర్ల నియామక పత్రాలు అందజేస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ హైదరాబాద్ శిల్పకళా వేదికలో ఇక్కడ ఆల్రెడీ ఉద్యోగ నియామకాలు వివిధ విభాగాలకు చెందిన ఉద్యోగుల నియామకాల పత్రాల అందజేత కార్యక్రమంలో పాల్గొని ఈ విధంగా మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మూసి ప్రక్షాళన ఎవరు వచ్చినా ఆగదు. ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలైన బీఆర్ఎస్, బీజేపీని ఉద్దేశించి తీవ్రంగా మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా కేసీఆర్ ముఖం చెల్లకనే బయటికి రావడం లేదు, ఉద్యమ ముసుగు బయటపడడంతో ఆయన బయట తిరగలేకపోతున్నాడు అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఢిల్లీకి రేవంత్ రెడ్డి, మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాలతో నేడు అమిత్ షా భేటీకి సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరు కానున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఎయిర్ షోలో అపశృతి, 5గురి మృతి. చెన్నైలోని మెరీనా బీచ్లో ఆదివారం జరిగిన ఎయిర్ షోలో విషాదం జరిగింది. ఊపిరాడక నలుగురు, గుండెపోటుతో మరొకరు చనిపోయారు. ఎయిర్ షోకు ఏకంగా 13 లక్షల మంది రావడంతో పరిస్థితి కంట్రోల్ తప్పింది. ఈ విధంగా ఎయిర్ షోకు 13 లక్షల మంది రావడంతో కంట్రోల్ తప్పింది. ఇక్కడ ఆదివారం కావడంతో ఉదయం నుంచే పోగైరు. ఒకటే దగ్గర ఎక్కువ మంది చేరడంతో అక్కడ స్థలం తక్కువ ఉండి ఎక్కువ మంది జామ అవడంతో ఉక్కిరి బిక్కిరై ఇక్కడ ఉక్కపోతకు 5గురు దుర్మరణం చెందినట్టుగా చూసుకోవచ్చు. ఒకరు గుండెపోటుకు గురై మరణించారు. అక్కడ 100 మంది ఆసుపత్రి పాలైనట్టుగా చూసుకోవచ్చు ఎయిర్ షోలో పాల్గొన్న వాళ్ళు.
పాక్పై women's team victory. T20 World Cup semifinal రేసులో నిలవాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఇండియా ఉమెన్స్ టీం సత్తా చాటింది. హైదరాబాద్ పేసర్ అరుంధతి రెడ్డి 3/19 సూపర్ బౌలింగ్తో ఆదివారం జరిగిన గ్రూప్ ఏ మ్యాచ్లో ఇండియా 6 వికెట్ల తేడాతో పాకిస్తాన్పై గెలిచింది. భారత మహిళల ప్రపంచ కప్ టీంలో ప్రపంచ పోటీ ఇక్కడ క్రికెట్ టీంలో ఈ విధంగా పాకిస్తాన్పై విజయం సాధించినట్టుగా చూసుకోవచ్చు. మొదట న్యూజిలాండ్తో ఓటమి పాలైన ఈ విధంగా పాకిస్తాన్తో ఇక్కడ విజయం సాధించినట్టుగా చూసుకోవచ్చు. మేడిగడ్డ అంచనాల పెంపుపై విజిలెన్స్ నజర్, దాని వెనుక ఎవరున్నారో తేల్చే పనిలో అధికారులు. బ్యారేజీ కట్టినాక అంచనాలు పెంచడంపై అనుమానాలు, లోన్లు కాంట్రాక్టర్లకు చెల్లింపుల పైన కాళేశ్వరం అధికారులను విచారించే ఛాన్స్. మేడిగడ్డ అంచనాల పెంపుపై విజిలెన్స్ నజర్, దాని వెనుక ఎవరున్నారో తేల్చే పనిలో అధికారులు. బ్యారేజీ కట్టినాక అంచనాలు పెంచడంపై అనుమానాలు, లోన్లు కాంట్రాక్టర్లకు చెల్లింపుల పైన కాళేశ్వరం అధికారులను విచారించే ఛాన్స్. ఈ విధంగా కాళేశ్వరం అధికారులను మరోసారి విచారించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. దాని మీద పనిచేస్తున్న కమిషన్ ఈ విధంగా మేడిగడ్డ అంచనాల పెంపుపై విజిలెన్స్ నజర్, దాని వెనుక ఎవరున్నారో తేల్చే పనిలో అధికారులు ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఆదివారం సెక్రటేరియట్లో మీడియాతో మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం భట్టి, పక్కన మంత్రులు Ponnam Prabhakar, Komatireddy Venkatareddy. First class to inter ఒకే చోట అంతర్జాతీయ ప్రమాణాలతో Young India integrated residential schools deputy CM Bhatti. ఒక్కొక్కటి 20 నుంచి 25 ఎకరాల్లో 25 కోట్లతో నిర్మాణం, 11న 20 స్కూళ్లకు శంకుస్థాపన. ఈ ఏడాది మొత్తం 5,000 కోట్లు ఖర్చు చేస్తామని వెల్లడి. స్కూల్ డిజైన్ విడుదల. విధంగా 20 నియోజకవర్గాల్లో ఇక్కడ ఈ నెల 11న శంకుస్థాపన చేయబోతున్నారు. ఇక్కడ గురుకుల పాఠశాలకు సంబంధించి ఫస్ట్ క్లాస్ టు ఇంటర్ వరకు ఒకే చోట, 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఒకే చోట నిర్వహిస్తాం. దానికి సంబంధించి గురుకుల పాఠశాలను ఆ విధంగా తీర్చిదిద్దుతాం. ఇక్కడ ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా విద్యను అభివృద్ధి చేస్తామన్నట్టుగా ఇక్కడ భట్టి విక్రమార్క పాఠశాల డిజైన్ని విడుదల చేస్తూ ఇక్కడ ఆ విధంగా గురుకుల పాఠశాలను ఉద్దేశించి ఈ నెల 11న శంకుస్థాపన చేస్తున్న సందర్భంగా ఈ సమావేశంలో మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. అంతర్జాతీయ ప్రమాణాలతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ళు అని మాట్లాడుతున్నారు భట్టి విక్రమార్క. కెనడాలో వెయిటర్ పోస్టులకు క్యూ కట్టిన ఇండియన్లు, 3000 మంది స్టూడెంట్లు బారులు, వీడియో వైరల్. విధంగా కెనడాలో వెయిటర్ పోస్టులకు క్యూ కట్టిన ఇండియన్లు, ఇక్కడ కెనడాలో హోటల్లో పనిచేయడానికి, రెస్టారెంట్లో పనిచేయడానికి ఇండియన్ నుంచి వెళ్ళిన భారతీయ విద్యార్థులు క్యూ కట్టినట్టుగా చూసుకోవచ్చు. అక్కడ పార్ట్ టైం జాబ్ కోసం అన్నట్టుగా మనం కూడా చూసుకోవచ్చు. 3000 మంది స్టూడెంట్లు బార్లు కట్టిరు, లైన్లో నిలబడ్డారు, వీడియో వైరల్. క్యూ కట్టిన ఎక్కువ మంది ఇండియన్లే ఉన్నట్టుగా, 3000 మంది వరకు ఇండియన్లే ఉన్నట్టుగా చూసుకోవచ్చు. కెనడాలో రెస్టారెంట్లో పనిచేయడానికి ఇక్కడ క్యూలో ఉన్నట్టుగా చూసుకోవచ్చు. 1-2 రోజులు వానలు, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. రాష్ట్రంలో 1-2 రోజుల పాటు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. ఆయా జిల్లాలలో ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. మరికొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. 1-2 రోజుల్లో వానలు, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. ఈ విధంగా రాష్ట్రంలో 1-2 రోజుల పాటు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా పలు ప్రాంతాలు వాతావరణ శాఖ తెలియజేసింది. ఈ విధంగా నిజామాబాద్, జగిత్యాల విధంగా వివిధ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా ముందు జాగ్రత్త వాతావరణ శాఖ తెలియజేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇంట్లో మంటలు, 7 మృతి, మృతులంతా ఒకే ఫ్యామిలీ, షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం, ముంబైలో ఘటన. ఇంట్లో మంటలు చెలరేగిన షార్ట్ సర్క్యూట్ విద్యుత్ తోటి ఇక్కడ అందులో 7 మృతి చెందిన ఒకే కుటుంబానికి చెందిన ఫ్యామిలీ కుటుంబ సభ్యులు మృతి చెందినట్టుగా చూసుకోవచ్చు. మృతులంతా ఒకే ఫ్యామిలీ, షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం, ముంబైలో జరిగింది ఘటన అన్నట్టుగా చూడొచ్చు మనం. శ్రీ మహాచండీదేవి 5వ రోజు బాంబినో అడ్వర్టైజ్మెంట్. శరన్నవరాత్రి మహోత్సవములలో శ్రీ కనకదుర్గమ్మ వారు శ్రీ మహాచండీ దేవిగా దర్శనమిస్తారు. దేవతల కార్యసిద్ధి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణిగా శ్రీ మహాచండీ అమ్మవారు ఉద్భవించినారు. శ్రీ చండీ అమ్మవారిలో అనేక మంది దేవతలు కొలువై ఉన్నారు. శ్రీ మహాచండీ దేవి అమ్మవారు సేమియా దద్దోజనం. ఇక్కడ బాంబినో న్యూట్రవల్ వెర్మిసెల్లి, ఇక్కడ బాంబినో రోస్టెడ్ వెర్మిసెల్ యాడ్ ఇవ్వడం జరిగింది. బాంబినో వెర్మిసెల్లికి సంబంధించి కంపెనీ బాంబినో కంపెనీ యాడ్ ప్రతిరోజు ఇస్తున్నారు ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.